తిరుప్పళ్ళి యెళుచ్చి ఎనిమిదవ పాశురం. వంబువిజ్ వానవర్ వాయురైవరెக்న மாநிதி கபிலையன் கண்ணாடி முதலா எம்பெருமான் பதிமைக்கலம் காண்டற்கு ஏற்பன வாயின கொன்று நம்மின நம்மினவர் தும்புரு நாரதன் புகுந்தரி நரிவரோ தோன்றின விரமி விரவியும் தலங்கொளி பிறப்பி అంబర తలత్తి నిండ్రగల్గిన్ర తిరుల్పోయ్ ఆరంగత్తమ్మ పల్లి ఎందరులాయే. ఓ స్వామి, ఓ నాథ, ప్రముఖ తుంబురులు మరియు నారద మహర్షి సువాసన గల స్వర్గంలో నివసించే దేవతలు కామధేను నీ తిరువారాధన చేయడానికి అవసరమైన దివ్యపత్రాలు, సంపద, అద్దం మొదలైన వస్తువులతో వచ్చారు. చీకటి తొలగి సూర్యకిరణాలు అన్ని ప్రదేశాల్లో వ్యాపిస్తున్నాయి. శ్రీరంగంలో దివ్య నిద్రలో ఉన్న స్వామి, ఇక నువ్వు మేల్కొని నీ కృపావర్షాన్ని మాపై కురిపించు తండ్రి. తొమ్మిదవ పాశురం. ஏதமில் தண்ணுமையக்கும் மத்தளியாஜ் குழல் மஜுவமோ டிசை திசை கேஜுமி கீதங்கள் பாடினர் கின்னரர் கதுரர் கருதர்கள் கந்தருவருமிவர் கங்குலுக்கெல்லாம் மாதவர் வானவர் சாரணர் இயக்கர் சித்தரும் மயங்கினர் తిరువడి తోజువాన్ అదలిలవర్కు నాలో లక్క మరుల ఆరంగత్తమ్మ పల్లి ఎందరులాయే. కిన్నెరలు, గరుడలు, గంధర్వులు తదితర అనేక దేవలోకవాసులు ఎక్కం, మతలి, మీన, మురళి మొదలైన వివిధ సంగీత వాయిద్యాలు వాయిస్తున్నారు. ఆ సంగీతం అన్ని దిక్కులలో వ్యాపించి ఉంది. కొందరు రాత్రంతా ఇక్కడే ఉన్నారు. మరికొందరు వేకువజామునే వచ్చారు. ప్రముఖ ఋషులు, దేవతలు, చారణులు, యక్షులు, సిద్ధులు అందరూ మీ దివ్య పాదాలను ఆరాధించడానికి వచ్చారు. శ్రీరంగంలో దైవిక యోగ నిద్రలో ఉన్న స్వామి, దయచేసి మేల్కొని మీ దయను మాపై చూపండి. పదవ పాశురం. కడిమలర్ కమలంగల్ మలర్ந்தன இவையோ கதிரவன் கனைகடல் முளைத்தன நிவனோ துடியிடையார் சுரிக்குள் பிகிந்துதறி துகிலொடு தேறினர் சூர்ப்புன லரெக்ன தோடையத்து துலவமும் கூடையும் பொலிந்து தோன்றிய தோள் தொந்தரடிப்பொடி என்னும் ஆடியனை அளியனென்னருளி உன்னடியார்க்கு ஆள் படுத்தாய் பள்ளெந்தருளாயே. తొందరడిప్పొడి ఆళ్వార్ తిరువడిగలే శరణం. తిరుపలయోచ్చి సంపూర్ణం.
పవిత్రమైన దివ్య కావేరీ నది చుట్టూ ప్రవహిస్తూ ఉన్న శ్రీరంగంలో దివ్య నిద్రలో ఉన్న శ్రీరంగనాథ స్వామి మహాసముద్రం నుండి పైకి ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తూ సువాసన గల తామర పువ్వులు వికసిస్తున్నాయి. సన్నని నడుము గల స్త్రీలు నదిలో స్నానం చేసి తర్వాత వారి వస్త్రాలను ఆరబెట్టుకొని కొత్త వస్త్రాలను కట్టుకొని చేరుకున్నారు. తేజస్సు గల భుజాలతో తులసీ దండలు కలిగిన బుట్టను పట్టుకొని ఉన్న తొందరడిప్పొడి అని పిలువబడే ఈ సైనికుడిని మీరు స్వీకరించండి. దయచేసి మీ సేవకుడిగా మరియు మీ సేవకులకు సేవకుడిగా నన్ను స్వీకరించండి. ఈ కారణం కోసమే నీవు నీ దివ్య నిద్ర నుండి మేల్కొని నాపై నీ కృపా వర్షాన్ని కురిపించాలి స్వామి.